మూడు సంవత్సరాలు తిరిగేసరికి సీతాపతికి తను సొంతంగా కాంట్రాక్టు పని చేయగలననే ఆత్మవిశ్వాసం ఏర్పడింది. వృత్తిలో ఉన్నవారి పరిచయాలు, జీవితానుభవం, డబ్బు పుష్కలంగా లభించాయి. హైదరాబాదులో ప్రభుత్వ సంబంధమైన హౌసింగ్ సొసైటీ వారి కాంట్రాక్టు తీసుకున్నాడు. మకా మార్చే ముందు శ్రీనాథును కలుసుకుందాం అనుకున్నాడు. శ్రీనాథ్ ఢిల్లీ వెళ్లడంతో అందుకు వీలు పడలేదు. కాంపౌండరే ఆసుపత్రి చూసుకుంటున్నాడు. ఈ మూడేళ్లలో అతని పరిచయం ఒక వరంలా భావించిన గోవిందమ్మ అతడు రాగానే తమ ఇంటికి రమ్మని ఉత్తరం రాసిపెట్టి వెళ్ళిపోయింది. తెలిసిన కాంట్రాక్టర్ ఇంట్లో వారం రోజులున్నారు. ఆ తర్వాత చౌకగా ఓ పాతిల్లు కొన్నాడు సీతాపతి. దాంట్లోకి కుటుంబాన్ని తరలించాడు. ఆ ఇంట్లో ఒక భాగం కూడా అద్దెకిచ్చాడు. తమదంటూ ఓ వస్తువు ఉంటే ఎంత ఆనందమో ఎంత నిశ్చింతనో మొదటిసారిగా తెలిసొచ్చింది గోవిందమ్మకు. ఆరు నెలలు గడిచినా శ్రీనాథ్ రాలేదు. గోవిందమ్మ ఒకరోజు భర్తను నిలదీసింది. అందుకు కారణం ఏమిటా అని. అతను మొదట తనకేమీ తెలీదన్నా తర్వాత చెప్పాడు. గోవింద, వాడు నాకు అత్యంత ఆప్తుడు కాదన్ను, కాని వాడి భావాలతో నేను ఏకీభవించను. అసలు సంగతి ఏంటండి? సాయన్నల్లుడు మెట్రిక్ తప్పాడు. వాణ్ణి ఎక్కడో ఒకచోట ప్యూనుగా పెట్టొచ్చు కదా, నా దగ్గర పెట్టుకోమంటాడు. వాడికి వాటా ఇవ్వాలట, డబ్బు కావాలంటే ఇస్తాడట అన్నాడు అయిష్టంగా. పెట్టుకుంటేనే? గోవిందమ్మ అడిగింది. నీకు బుర్రలేదు, ఉంటే ఇలా అనవు. మూడు నెలలు నేను చాకరీ చేసి ఎవరికో వాటా ఇవ్వడమేమిటి అన్నాడు సీతాపతి చిరాగ్గా. భర్తలో ఈ మధ్య చాలా మార్పు కనిపెట్టింది గోవిందమ్మ. పూర్తిగా డబ్బు మనిషి అయిపోయారు. దానికి కారణం కొంతవరకు చుట్టూ ఉన్న మనుషులేనని చెప్పొచ్చు. అకస్మాత్తుగా ఒకరోజు సీతాపతి తల్లి తండ్రి దిగారు. అతను మామూలుగా పలకరించి వెళ్ళిపోయాడు. గోవిందమ్మ తనకు చేతనైన మర్యాదలు చేసి పంపించి వేసింది. మరోసారొచ్చారు. అతను వారిని చూడనట్టే వెళ్ళిపోయాడు. వారు కోడల దగ్గర అమ్మాయి పెళ్లికెదిగింది, ఏదైనా సహాయం చేయమని తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఆ రాత్రి భర్తతో ఆ విషయం చెప్పింది గోవిందమ్మ. చూడండి, ఆ ఇంటి పెద్ద కొడుగ్గా మీకు కొంత బాధ్యతుంది. సరస్వతికి ఇరవై ఒకటి వస్తుందట. నేనేం చేయాలి? వాళ్లకు ప్రమోషన్లు కొట్టిన కొడుకున్నాడు, వాడు చేయడా? సీతాపతి కటువుగా అడిగాడు. రాజారావు ఫారెన్ వెళ్ళాడట. దానికేం చేద్దాం? ఏదో వెయ్యో రెండు వేలో. ఆమె మాట పూర్తి కానీలేదతను. గోవిందా, నీకు ఇంట్లో కావలసినవేదైనా తగ్గితే నన్ను అడుగు, అంతేకాని ఈ విషయాల్లో తలదొరచకు. ఈ ప్రపంచంలో డబ్బుకున్న విలువ దేనికి లేదు. అది సాధించడం కోసం నేను ఏదైనా చేస్తాను. అది కాదండి, ఈ విషయాల్లో కలగజేసుకుంటే నాపై ఒట్టే, నేను చచ్చినంతొట్టు. ఎందుకండి అంత పెద్ద మాట? గోవిందమ్మ కళ్ళల్లో కన్నీరు నిండింది. మరి నేను చెప్పేది గుర్తుంచుకో. సరస్వతి పెళ్లితో తెగే సమస్య ఇది. ఇక తర్వాత చిన్నవారి చదువులు, ఆ తర్వాత ఆఖరి చెల్లాయి పెళ్లి, ఇలా అవసరాలు వస్తూనే ఉంటాయి. ఆదిలోనే తుంచేస్తే మళ్లీ మన ఛాయలకు రారు. అంటే ఒక మాట అంటారేమో స్వార్థపరుడని. దాంతో మనకి తరిగిపోయేదేం లేదు అన్నాడు దృఢంగా.
మర్నాడు అతని తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. అతడు ఊహించిందే నిజం. మళ్లీ అతని జోలికి రాలేదు. కొన్నాళ్లు బంధువులొచ్చేవారు. ఒరే సీతాపతి, మీ నాయన చూడరా, ఆ రాజాగాడిని చదివించి నిన్ను నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. బాగా శాస్తయిందిలే, వాడు అమెరికా వెళ్ళి కూర్చున్నాడు. మేనమామ వరసయ్యే మంగాపతి వచ్చాడు. వస్తూనే స్తోత్రం మొదలుపెట్టాడు. సీతాపతి మరీ పసివాడేం కాదు. తను ఫెయిలయ్యాడు, రాజా పాసయ్యాడు కాబట్టి చదివాడు. నాకు పనుంది మామ, వెళ్ళాలి అని లేచాడు. అసలు సంగతే మరిచిపోయాన్రా. ఓ రెండెకరాల పొలం చవకగా వస్తోంది, కొందామనుంది. కొను, పొలాల సంగతి నాకు తెలియదే. ఆ మాట అన్నావు బావుంది, ఓ రెండు వేలు సర్దుబాటు చేయరా అన్నాడు. సీతాపతి క్రూరంగా నవ్వాడు. ఈ బంధువులనే రాబందులే సంసారాలు నాశనం చేస్తారు. ఒక వ్యక్తి కాస్త పైకొస్తే వాడి అంతటివాడు లేడని పొగుడుతారు. వాడు కాఫీ నీళ్లు పొయ్యకపోయినా ఇంటి చుట్టూ తిరుగుతారు. ఒక వ్యక్తి కాస్త వెనకబడిపోయాడా ఇక వాణ్ణి ఎందుకు కొరగాని వాడుగా చిత్రీకరిస్తారు. వాణ్ణి అవమానపరచడమే ధ్యేయంగా పెట్టుకుంటారు. ఇక వెనకాల అసూయాద్వేషాలు ప్రదర్శిస్తారు. అదే లోకసహజం. వీళ్లను గురించి ఆలోచించని వాడు సుఖపడిపోతాడు. సీతాపతికెందుకో గతం మళ్లీ మళ్లీ వెకిరిస్తోంది. ఏం బాబూ మాట్లాడవేంరా? ఓహో, ఏం ప్రేమ, ఏం ఆదరణ, ఏం వరసలు, ముందిక్కడి నుండి వెళ్ళిపోండి అంటూ అరిచాడు. అతని అరుపులు విని అటు మంగాపతి ఇటు గోవిందమ్మ ఇద్దరూ తెల్లబోయారు. ఏదన్నా ఉద్యోగం దొరుకుతుందేమో చూడు మామ అంటే రోడ్లు ఊడ్చే ఉద్యోగం ఇస్తారని హేళన చేసి నువ్వు ఏ ముఖంతో నన్ను డబ్బులు అడుగుతున్నావు? మీలాంటి వారి నీడ కూడా నా మీద పడనీయొద్దు చీత్కారం చేసి వెళ్ళిపోయాడు. మరో రోజు సీతాపతి చిన్నాయనొచ్చాడు. సరస్వతి పెళ్లికి డబ్బు కావాలని మీ నాన్న వచ్చాడట్రా అన్నాడు సీతాపతి అతన్ని లెక్క చేయకుండానే. ఆయన దగ్గర డబ్బు లేదా? ఇప్పుడు బోల్డు కట్నం ఇచ్చి చేస్తున్నాడు. అలాగా, పిచ్చిముండవాణ్ణి, అందరూ అంతేగాని నాకు నువ్వు గుర్తుకు రాలేదురా. అందరూ ఏమన్నారు? సీతాపతి అడిగాడు. అదే సుందరం నీ పెద్ద తమ్ముడు. చిన్నాన్న మాట సాగదీశాడు. నా పెద్ద తమ్ముడు రాజారావు. ఏం చమత్కారంరా, నా కొడుకు నీకు తమ్ముడు కాకపోయాడా? వాడు నీలాగే పరీక్ష తప్పాడ్రా, అంతా నీ పోలికేననుకో. ఇప్పుడు వాడికేం వచ్చింది? విసుగ్గా అడిగాడు సీతాపతి. వాడు పరీక్ష పాసవుతాడనే నమ్మకం లేదురా, కొండంతన్నవు, వాణ్ణి నీ చేతి కింద వేసుకుని పని నేర్పించు. నాకెవరు నేర్పించారు? ఇలాంటి వేషాలు నా దగ్గర పనికిరావు చిన్నానా కోపంగానే వెళ్ళిపోయాడు. నువ్వు భూదేవిలాంటి దానివి గోవిందమ్మ, వాడికి నచ్చజెప్పి ఉత్తరం రాయి అని వెళ్ళిపోయాడు. ఇలాగే కొందరు డబ్బు కావాలంటూ, మరికొందరు చదువుకునే పిల్లలను దగ్గర పెట్టుకుని పర్యవేక్షించమంటూ, చీఫ్ ఇంజనీర్తో చెప్పి ఉద్యోగాలు వేయించమంటూ వేధించేవారు. వారు దూరంగా ఉండుంటే సీతాపతిలో ఆత్మీయత మేలుకొని వాళ్లకు దగ్గర కావాలనే తాపత్రయం కలిగేది. పరిస్థితి అటువంటిది కాకపోవడంతో అతను శిలకంటే కఠినంగా మారిపోయాడు. డబ్బు చేర్చి పెట్టడం ఒక ఘనకార్యంగా భావించసాగాడు. కొడుకుల పుట్టినరోజుల్ని ఘనంగా చేస్తాడు. అతను తనకు, తన భార్యకు, పిల్లలకు తప్ప ఇతరుల కోసం ఒక్క పైసా ఖర్చు పెట్టడు. ప్రతిరోజు ఏమాత్రం తీరిక దొరికినా డబ్బు సంపాదించే కొత్త మార్గాలు అన్వేషిస్తాడు.
సీతాపతి విద్యానగర్లో చౌకగా ఫ్లాట్ కొని ఇల్లు కట్టాడు. మోటార్ సైకిల్ కొన్నాడు. సీనుకి ఎనిమిదేళ్లు, సతీష్కి ఐదు. ఇద్దరినీ మంచి బళ్ళో చేర్పించి రిక్షాను మాట్లాడి పెట్టాడు. గోవిందమ్మ చేత చిన్న వడ్డీ వ్యాపారం పెట్టించాడు. ఏదైనా తాకట్టు పెడితేనే డబ్బు ఇవ్వాలని నిర్ణయం చేశాడు. వడ్డీ డబ్బులతోనే ఇల్లు గడపాలని ఆజ్ఞాపించాడు. వడ్డీలొస్తాయి, అసలు రాదు. సమయం మించిపోతే తాకట్టు వాకట్టయ్యి నాగో స్థలమో మిగిలిపోతుంది సీతాపతికి. ఆ స్థితిలో ఒకరోజు అనుకోకుండా శ్రీనాథ్ ఒక యువతిని వెంటబెట్టుకుని వచ్చాడు. ఒరే సీత, మీ ఇల్లు కొనుక్కోవడం ఎంత కష్టమైందని అన్నాడు. ఒక ఉత్తరం రాస్తే బస్టాండ్కి వచ్చేవాణ్ణి కదరా అన్నాడు దర్పంగా. నీకలాగే రాసొచ్చేవాణ్ణి, కానీ మా చెల్లెలికి మాటిచ్చాను. నేను పెళ్ళంటూ చేసుకుంటే నా భార్యను మొదట తనకు చూపిస్తానని. సుజన, ఈవిడ నా చెల్లెల్లాంటిది అని ఆ యువతిని గోవిందమ్మకు పరిచయం చేశాడు. ఆమె ఇద్దరికీ నమస్కరించింది. అతి సామాన్యంగా ఉన్న ఆ యువతిని శ్రీనాథ్ ఎలా పెళ్లి చేసుకున్నాడో సీతాపతికి అంతుచిక్కలేదు. శ్రీనాథ్ అందగాడు, ఐశ్వర్యవంతుడు, విద్యాధికుడు కనుక బహుశా బాగా కట్నం ముట్టుంటుంది అనుకున్నాడు. గోవిందమ్మ మాత్రం ఎన్నాళ్లకో కలుసుకున్న తోబుట్టువును చూసినట్టు శ్రీనాథుతో మాట్లాడింది. తన స్వభావం తెలిసినట్టు తనతో కాక గోవిందమ్మతో అలా మాట్లాడడం నచ్చలేదు సీతాపతికి. అతని ముందు ఎంత దర్పం ప్రదర్శించబోయినా తెచ్చిపెట్టుకున్నట్టుంది, ఊపిరి ఆడినట్టు. శ్రీనాథ్ సహాయం చేశాడన్న ఊహే చేదుగా ఉన్నట్టు భావించసాగాడు. తనలోని ఈ మార్పు దూరం చేసుకోవాలని, ముఖ్యంగా శ్రీనాథ్ పట్లైనా ప్రేమ చూపాలని అతని అంతరాత్మ ఘోషించసాగింది. వెనువెంటనే అతనిలోని మామూలు మనిషి మేల్కొన్నాడు. డబ్బులేని మనిషి దగ్గర ఎన్ని సుగుణాలున్నా అవి నిరర్ధకం అని ఘోషించాడు. శ్రీనాథ్ తనకేం చేశాడు? అతను నిమిత్తమాత్రుడు. తన అదృష్టం బావుండి పైకొచ్చాడు. ఏంట్రా ఆలోచిస్తున్నావు? ఏదైనా పనుంటే చూసుకునిరా. నా గురించి నువ్వేం దిగులు పడకు. నీ ఇల్లు నాది కాదా అన్నాడు శ్రీనాథ్. మంచిదిరా అన్నాడు సీతాపతి. ఆ మాటలో జీవం లేదు. అంత ముంచుకుపోయే పనులే ఉన్నాయి. ఈ పూటకు ఉండిపోకూడదు గోవిందం అడిగింది. ఆమెను కొరకొరా చూస్తూ వెళ్ళిపోయాడు సీతాపతి. కావాలనే రాత్రి పదకొండు గంటలకు వచ్చాడు సీతాపతి. గోవిందమ్మ తలుపు తీసి విసుక్కుంది. కాస్త తొందరగా రాకూడదు? నీకేం తెలుసు అని పక్కకు తిరిగి చూశాడు. శ్రీనాథ్ హాయిగా ఇద్దరి పసిపిల్లల మధ్య పసివాళ్లా నిద్రపోతున్నాడు. పక్క గదిలో సుజన పడుకున్నట్టుంది. ఎక్కడా అలికిళ్లేదు. భోజనం చేస్తూ ముఖం చిట్లించాడు సీతాపతి. ఈ పిండి వంటలు ఇన్ని రకాల కూరలు చేయకపోతే విందనిపించుకోదా? కాస్త చూసి ఖర్చు పెట్టుకోవాలి. మీకు పుణ్యం ఉంటుంది. అన్నయ్య విషయంలో హద్దులు పెట్టద్దు అందామె. ఏంటట మీ అన్నయ్య విశేషాలు? సుజన చాలా మంచి అమ్మాయి. అన్నయ్య దగ్గర నర్సుగా పనిచేయడానికి వస్తే ఆమె గుణం నచ్చి వివాహం చేసుకుంటానని బాబుగారితో చెప్పారట. బాబుగారు తమ హోదాలకు తగ్గ సంబంధం కాదని నిరాకరించారట. మాటామాటా పెరిగి అన్నయ్య అన్నీ వదులుకుని బయటకొచ్చారట. వివరాలు చెప్పింది. మరి క్లినిక్ పెట్టిన బిల్డింగ్ కూడా వదులుకున్నాడట్నా?
ఆ ఇప్పుడు ఇంకో చోట పాకలు వేసి ప్రాక్టీస్ పెట్టారట. ఆ స్థలం ఎవరో ఇచ్చారట. చాలా పొరపాటు పనిచేశాడు గోవిందా అన్నాడు సీతాపతి. అతనికి శ్రీనాథ్ పట్ల ఏమాత్రం జాలి కలగలేదు. ఒక విధమైన విముఖత ఏర్పడింది. అర్ధబలం లేనివాడు ఎందుకు కొరగాడని అతని సిద్ధాంతం. అతను శ్రీనాథ్ దగ్గర నిలబడి పరీక్షగా చూశాడు. అన్నీ వదులుకున్న మనిషి ఇంత నిశ్చింతగా ఎలా నిద్రపోతున్నాడో అర్థం కాలేదు. శ్రీనాథ్ను సీతాపతిని చూస్తుంటే అకస్మాత్తుగా గోవిందమ్మకు శివుడు భస్మాసురుడు గుర్తుకొచ్చారు. మర్నాడు వారు లేవకపూర్వమే బయటికి వెళ్ళిపోయాడు సీతాపతి. శ్రీనాథ్కు గోవిందమ్మ ఏదో సాకు చెప్పింది. శ్రీనాథ్ భార్యతో వెళతానని తయారయ్యాడు. ఆమె ఇంట్లో ఉన్న ఒక కొత్త చీర సుజనకు పెట్టి పంపింది. ఆ తర్వాత చాలా రోజుల వరకు శ్రీనాథ్ గురించిన వివరాలేమీ తెలియలేదు. దాదాపు రెండు సంవత్సరాల తర్వాత ఒకనాడు గోవిందమ్మ పేర ఉత్తరం వచ్చింది. తనకో అమ్మాయి పుట్టిందని, ఆమె పేరు శైలజ అని, సుజన ఆరోగ్యం బాగా దెబ్బతిన్నదని, ఇక పిల్లలు కలిగే అవకాశం లేదని, వీలుంటే ఒక్కసారొచ్చి చూసిపోమని రాశాడు శ్రీనాథ్. సీతాపతి తనకు పనుందని, అయినా వెళ్ళి తాము చేసేది ఏముందని తేల్చేశాడు. శ్రీనాథన్నయ్య చేసిన ఉపకారం అప్పుడే మరిచిపోయారా అంది బాధగా గోవిందమ్మ. అతనిచ్చిన డబ్బు నేనేం ముంచానా? వెదవ సెంటిమెంట్లతో ప్రాణం తీకు అన్నాడు. ఆమె వాదించలేకపోయింది. తల్లిదండ్రుల పట్లనే అభిమానం లేనివాడు స్నేహితుణ్ణి చూస్తాడా? భగవంతుడా, అమాయకుడైన అన్నయ్యను నువ్వే కాపాడు అంది గోవిందమ్మ ఆంజనేయస్వామి ఆలయంలో నమస్కారం పెడుతూ. ఎంత అమాయకురాలు! అనుభూతులున్న మనిషి చేయలేంది అన్నింటికీ అతీతుడుగా ఉన్న రాతి విగ్రహం చేస్తుందా? గోవిందమ్మకు అన్నీ ఉన్నా ఏదో వెలితిగా కనిపించేది. ఇంట్లో ఒక ఆడపిల్లుంటే బాగుంటుందనే భావన ఆమెను ఏదో లోకాలకు తీసుకుపోయేది. సంవత్సరం తిరగకుండా రాధిక పుట్టింది. ఆమెను తీసుకుని తిరుపతికి వెళ్లారు. తిరుగు ప్రయాణంలో కనకదుర్గమ్మను దర్శనం చేసుకోవాలని బస్సు ఎక్కారు. నల్గొండ దగ్గరకు రాగానే బస్సుకు ట్రబులొచ్చింది. అందరూ దిగి ఊళ్ళోకి వెళ్లారు. సీతాపతికి మహా చిరాగ్గా ఉంది. తెలిసిన వారు కనిపిస్తారేమో, తన ఒకనాటి స్థితి గుర్తుకు చేస్తారేమో అనే శంక పీడించసాగింది. ఛీ, ఈసారి తిరుపతి వెళితే సొంత కారులోనే వెళ్ళాలి అనుకున్నాడు. ఊళ్ళోకి వెళ్ళక తప్పదు. తన మాట ఎలా ఉన్నా శ్రీనుకు సతీష్కు ఏదో పెట్టించాలి. తను ఎవరి గురించి భయపడ్డాడో అతనే ఎదురయ్యాడు. మెడలో స్టెత్ వేసుకునొస్తున్న అతని జుట్టంతా తెల్లబడుంది. అన్నయ్యా, కన్నీటితో అస్పష్టంగా పలికింది గోవిందమ్మ గొంతు. అరే సీత, పిల్లలంతా ఉన్నారా? నేడెంత సుదినం! శ్రీనాథ్ ఆప్యాయంగా శ్రీనును సతీష్ను దగ్గరకు తీసుకున్నాడు. రాధిక బొగ్గలు నిమిరాడు. ఎందాక బస్సు చెడిపోయిందిరా వెదవగోలా. మంచిదే అయింది, రండి, ఇక్కడే మనిల్లు. శ్రీనాథ్ వెనక ఉత్సాహంగా నడిచారు పిల్లలు. కొన్ని సంవత్సరాల్లో ఎంత మార్పొచ్చింది! కాలం ఎంత గారడీ చేసింది. ఒకరోజు సీతాపతి బిడియంగా ఆయాచితంగా తనను కరుణించే దేవదూతగా శ్రీనాథును భావించి వెంట వెళ్ళాడు. ఈనాడు విధిలేక వెళుతున్నాడు. అతని ముఖంలో ఎక్కడా ప్రసన్నత కనిపించడం లేదు. చిరునవ్వు నవ్వితే ఏం సహాయం అడుగుతారోననే భయం అతనికి.
అదిగో అన్నయ్య పాప. గోవిందమ్మ మోచేత్తో పొడిచాక ఇంటికొచ్చామని గ్రహించాడు సీతాపతి. నమస్తే మావయ్య, చిన్న పాప నమస్కరించింది. నమస్తే నమస్తే, నీ పేరేమిటమ్మా? సీతాపతి అడిగాడు. శైలు అంది ముద్దుగా. హాల్లో కూర్చోండి, అరగంటలో వంట అయిపోతుంది. సాయన్న ఎవరొచ్చారో చూడు అన్నాడు శ్రీనాథ్. అంతా హాల్లో అడుగు పెట్టారు. అక్కడున్న సుజన ఫోటో, దానికి వేసిన పూలదండను చూసి గోవిందమ్మ ఉలిక్కిపడింది. అన్నయ్య, వదిన? ఆమె అడగలేకపోయింది. సంవత్సరం క్రితమే పోయిందమ్మా, నిర్లిప్తంగా జవాబిచ్చాడు. నా మాట వినరా, ఎప్పటికైనా మించిపోయిందేం లేదు. మీ నాన్నగారి దగ్గరికెళ్ళి ఆయన చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకో, సీతాపతి సలహా ఇచ్చాడు. మీరు ఊరుకోండి, గోవిందమ్మ కసిరింది. నేను తప్పు మాటన్నానా? ఆస్తొస్తుంది, హాయిగా అమ్మాయిని ఏ కాన్వెంట్లోనో చేర్పించొచ్చు. నిజమే సీత, అది అనుకోవడానికి చాలా సులువైందే, ఆచరించడం కష్టం. ఎందుకు? నీ వయసు వారికి విదేశాల్లో పెళ్లిళ్ళు కావడం లేదు. ఇది విదేశం కాదుగా. సాయన్న రాకతో ఆ ప్రసక్తి ఆగింది. భోజనాలయ్యాక అంతా విశ్రాంతి కోసం నడుములు వాల్చారు. ఏనుగు చచ్చినా పదివేలు చేస్తుందన్న సామెత నిజం చేశాడు శ్రీనాథ్. అతిథి మర్యాదలు ఏమాత్రం తగ్గలేదు. తన దగ్గర బ్యాంకులో డబ్బులున్నాయి, కానీ ఇంత స్వేచ్ఛగా ఖర్చు పెట్టగలడా? శ్రీనాథ్ కూతుర్ని దగ్గర కూర్చుండబెట్టుకుని ఏమో చెబుతున్నాడు. మెల్లగా వెళ్ళింది గోవిందమ్మ. రామ్మా, మా శైలు మాటలు వింటున్నావా? తనప్పుడే పెద్దదైందట. తన చిన్నప్పుడు మీరెప్పుడూ రాలేదని అంటోంది అన్నాడు నవ్వుతూ. ఆమె వెళ్ళి స్టూలంచున కూర్చుంది. ఆమె అడగాలనుకున్న మాటలు గొంతులోనే ఉండిపోయాయి. అతని నెరిసిన తల చూస్తే దుఃఖం ఆగడం లేదు. ఊరుకో గోవిందా, ఆమెకు నాకు రుణం తీరిపోయింది. ఎన్నాళ్ళు ఇలా ఉంటారు? ఆయన అన్నట్టు ఆస్తి కోసం కాకపోయినా తోడు. ఇదిగో జీవితంలో మిగిలిన తోడు నీడ అంతా శైలజేనమ్మా. కొన్ని విషయాలకు వివరణ చెప్పడం కష్టం. సుజన నాకంత దగ్గరగా ఎలా వచ్చిందో ఎలా వెళ్ళిపోయిందో తెలీదు. డాక్టర్నై ఉండి కూడా కనిపెట్టలేకపోయాను అన్నాడు విచారంగా. నేను లేనా? ఒక్క మాట తెలియజేయలేదేం? శ్రీనాథ్ బదులు చెప్పలేదు. అవునులే, మాట వరుసకే చెల్లిని. నిష్ఠూరంగా కళ్ళొత్తుకుంది. లేదు గోవిందా, ఆ భావనే ఉంటే నీ ముందు ఇంతసేపు ఉంటానా అమ్మా? సీతలో అనుకోని మార్పు గమనించాను. మంచో చెడో వాడితో పాటు నువ్వు ఉండాలి. నా విషయంలో నువ్వు వాణ్ణి ధిక్కరించడం ఎంతమాత్రం ఇష్టం లేదు అన్నాడు దృఢంగా. మీరు పొరబడ్డారన్నయ్య, వదినిపోయిందంటే వెళ్ళొద్దనే కఠినులు కారు. ఆ నమ్మకం ఉండడం మంచిదేనమ్మా అన్నాడు. అతను పైకి నిబ్బరంగా ఉన్నా అతని మనసు ఎంత ఆవేదన పడుతుందో అతని పండిన తల తెలియజేస్తోంది. ఆమె కళ్లల్లో నీరు కమ్మింది. శైలజను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది. ఆ అమ్మాయి అచ్చం శ్రీనాథ్లా ఉంది. తండ్రి పోలికలు ఆడపిల్లకు అదృష్టం అంటారు. ఇదేనా అదృష్టం అనుకున్న గోవింద మౌనంగా కన్నీరు నింపింది. బస్సు రిపేర్ అయిందని తెలియొచ్చింది. సీతాపతి లేచి తయారయ్యాడు. శైలజ క్షేమం గురించి ఉత్తరాలు రాస్తూ ఉండన్నయ్యా. అవునరా, అటు పని మీదొస్తే తప్పక నా దగ్గరకు రా, సీతాపతి కూడా ఆహ్వానించాడు. ఒరే, పని లేకపోతే రాకూడదట.
మంచి వ్యాపారస్తుడివేలే అన్నాడు శ్రీనాథ్ నవ్వుతూ సీతాపతి భుజం తట్టి. ఇంటికి తిరిగొచ్చేసరికి సీతాపతి కోసం శుభవార్త సిద్ధంగా ఉంది. కొందరి ఫ్లాట్లు స్వాధీనపరుచుకున్నారు. కొందరు తాము వారసులమంటూ కేసు పెట్టారు. ఆ కేసు తనే గెలిచాడు. దానివల్ల దాదాపు లక్ష రూపాయలు కలిసొచ్చాయి. సీతాపతి ఆనందం అంతా ఇంతా కాదు. తను లక్షాధికారి కావాలని ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఒక్కొక్కసారి చచ్చే ఆకలి వేస్తున్నా ఎవరన్నా తెప్పిస్తే తింటాడుగాని తన చేతి మీదుగా ఒక్క పైసా ఖర్చు పెట్టడు. తన కూతురు పుట్టిన వేళ విశేషం ఎంత మంచిది. ఆ పసిపిల్లనెత్తుకుని గిరగిరా తిప్పేశాడు. ఇది మనింటి లక్ష్మి గోవిందా అన్నాడు. అంత ఆవేశం పనికిరాదు, దాన్ని దించండి అంది. గోవింద మధ్యలో శ్రీనాథ్కు ఒకటి రెండు ఉత్తరాలు రాసింది. సీతాపతికి శ్రీనాథ్తో ఎటువంటి సంబంధం పెట్టుకోవడం ఇష్టం లేదు. అతనేదో ఉపకారం చేశాడు, అతనికి రేపు అవసరమైతే నేను చేస్తాను, అంతేగాని అనురాగాలు పెంచుకుని ఆ సంకరజాతి పిల్లను కోడలుగా చేసుకునే సంస్కారం నాకు లేదు, నన్ను క్షమించు అన్నాడు. గోవిందమ్మ ఇంకేం మాట్లాడుతుంది? వీరి ఐశ్వర్యం ఎలా వేగంగా పెరుగుతూ పోయిందో పాత జ్ఞాపకాలు అంత వేగంగా మరుగున పడిపోయాయి. సిరి శాశ్వతం కాదురా సీత, ఒక ప్రవాహంలా వస్తుంది పోతుంది. నీ అంతరాత్మే నీకు శత్రువు మిత్రుడు కూడా అన్న శ్రీనాథ్ మాటలు అప్పుడప్పుడు సీతాపతికి గుర్తొస్తుంటాయి. అతను అలాంటివి గుర్తుకొచ్చినా పెద్దగా పట్టించుకోడు. ఆయన దృష్టిలో డబ్బు లేనివాడు ఒట్టి దద్దమ్మ. అతని విలువ కానీ కూడా చేయదు. సీతాపతి అభిప్రాయాలు చెప్పుకోవడానికి సిగ్గుపడ్డు. ఒకసారి రాజారావు గృహప్రవేశం అంటూ శుభలేఖ పోస్టులో వచ్చింది. పోస్టులో పంపితే ఎవరు వెళతారు, ఇంకా నయం ఆయనతో అన్నాను కాదు అనుకుని ఊరుకుంది గోవిందమ్మ. సాయంత్రం వస్తూనే శుభలేఖ విషయం అడిగాడు. తీసిచ్చింది. రేపు పది గంటలకు అందరూ సిద్ధంగా ఉండండి, వెళదాం. ఇలాంటి సందర్భాల్లో ఏమైనా తీసుకువెళతారా అడిగాడు. గోవిందమ్మ తెల్లబోయింది. మీ చిన్నతమ్ముడు తన పెళ్లికి స్వయంగా వచ్చి పిలిస్తే వెళ్లదేమిటి అంది అక్కసుగా. గోవిందా, నాతో వాదించొద్దని ఇదివరకే చెప్పాను. చెవుల్లో ఉన్న దుమ్ము దులిపి మరీ విను. వాడికి డబ్బు లేదు, వీడికుంది సరే. మనము ఒకనాడు డబ్బు లేని వారమే. అందుకే ఆ జీవితంలోని చేదు బాగా గుర్తుంది, డబ్బు విలువ తెలుస్తోంది అన్నాడు గర్వంగా. అలా మాట్లాడే మనిషితో ఏం మాట్లాడగలదామే? విద్యాహీనురాలు, స్వతంత్రంగా బ్రతికే అవకాశం లేని అమాయకురాలు ఎదిరించి ఏం చేయగలదు? అందుకని అతనికి అనుగుణంగా తనే మారిపోవడం నేర్చుకుంది గోవిందమ్మ. కళ్ళు ఒత్తుకుని లేచింది గోవిందమ్మ. శైలజ పెళ్లి తాము దగ్గరుండి జరిపించవలసిన పెళ్లి. భర్తను బలవంతం చేసినా లాభముండదని తెలుసు. ఒక్కసారైనా తను ప్రేమ నిరూపించుకోవాలి. శ్రీనాథ్ ఉత్తరం రాశాడు. కాని సీతాపతి ఆంతర్యం అతనికి తెలిసినంతగా మరెవరికీ తెలీదు. రాత్రి సీతాపతి ఉత్సాహంగా ఉన్న సమయంలో కదిపింది విషయం. అతను మౌనంగా ఉండిపోయాడు. మీరు ఏది చెబితే అది వేదంగా భావించి విన్నాను. ఈ ఒక్కసారి నా మాట వినాలి మీరు. శైలజ వివాహానికి మనం వెళ్ళాలి అంది గోవిందమ్మ. శ్రీనివాసును పంపుతున్నాను. ఊరికే కాదు, నెక్లెసు, పట్టుచీర, శ్రీనాథ్కు బట్టలు అన్నీ పంపుతున్నాను అన్నాడు గర్వంగా. అన్నయ్య స్వభావం మీకు ఇంకా తెలీదండి. అవేవీ లేకుండా మనం వెళితే సంతోషిస్తాడు.
చూద్దాంలే. వెళదామనండి. అతని ఆదర్శాలు అతను ఆచరిస్తే మనకొచ్చిన నష్టమేంటి చెప్పండి? మనల్ని అవమానించాడా? అబ్బా, ఎన్నిసార్లు చెప్పాలి? నాకు డబ్బులేని మనుషులంటే అలక్ష్యమని నువ్వు ఎలాగైనా అన్వయించుకో. ఒక్కరోజు ఉండొద్దాం. మా వాళ్ళని రావద్దన్నారు, నేను ఊరుకున్నాను. సరే అన్నాను కదా, ఆ కిటికీలు వేయి అన్నట్టు చెప్పడం మరిచాను. వచ్చేవారం సతీష్కు సంబంధం చూసి రావాలి. అమ్మాయి ఎలా ఉంటుంది? చదువుకుందా? అవన్నీ నేను చూడలేదే. అమ్మాయి ఒక్కతే కూతురు, తండ్రికి కావలసినంత డబ్బుంది. డబ్బు డబ్బు, ఎప్పుడు చూసినా అదే ధ్యాస. విసుక్కుని లేచింది. డబ్బు విలువ నీకేం తెలిసే పిచ్చి సన్యాసి, నవ్వుకున్నాడు. గోవిందమ్మ మొదటిసారిగా భర్తను యావగించుకుంది. ఏం మనిషి, మంచికి విలువ లేదంటాడేం? ఏంటే ఇంకా ఆలోచన? ఈ ఒక్కసారి నా మాట వినండి. ఆ సంకరజాతి పిల్లను మీ కొడుకులకు ఎవరైనా అంటగడతారనే భయం లేదుగా. మీరు అన్నయ్యను అర్థం చేసుకోలేదు. బలవంతంగా అంటగట్టే మనిషి కాదు. చాలే, నాలుగు డబ్బులుండి ఎవరికో ఏదో చేస్తాడని అతను గొప్పవాడంటే నేను అంగీకరించను అన్నాడు. లైటార్పి పడుకున్న గోవిందమ్మకు నిద్ర రాలేదు. తన భర్త ఎందుకు ప్రతి విషయాన్ని ఒకే కోణంలో చూస్తాడో అనుకుంది. మర్నాడు ఉదయం కాఫీ తాగుతుండగా సతీష్ వచ్చాడు బయట నుంచి. అతను టెన్నీస్ ఆడొచ్చినట్టున్నాడు. అతని ఒళ్ళంతా చెమట పట్టింది. తెల్లని నిక్కరు, టీషర్టు, కాన్వాయ్ షూసు వేసుకుని వస్తున్న కొడుకును నిండుగా చూసుకుంది. శ్రీనివాస్కు తండ్రి బుద్ధులొచ్చాయి. సతీష్ పూర్తిగా తల్లి గుణగణాలు పుణికిపుచ్చుకున్నాడు. అమ్మా, ఇంత ఆలస్యంగా కాఫీ తాగుతున్నావేం? ఈరోజు లేవడం ఆలస్యమైందిరా అంది. రాత్రి సినిమాకు వెళ్లారా? తల్లి తండ్రి సాధారణంగా రెండో వాటికి వెళతారు. వెళ్ళినాడు ఆలస్యంగా లేస్తారు. లేదు అంది. ఆమె కళ్లల్లో ఎప్పుడూ చూడనంత కలవరం చూశాడు. నాయర్, మరో కప్పు కాఫీ పట్రా అని అక్కడే తల్లి దగ్గర కూర్చున్నాడు. రాధికకు మళ్ళీ సంబంధం చూశారా అమ్మా? లేదురా అంది. రాధికను చదివించి ఓ వ్యక్తిగా చేయాలని, తనలా ఒకరిపై ఆధారపడి నోరు విప్పకుండా బతకూడదని ఆమె వాదన. చదివిన వారు చెడిపోతారు, వీలైనంత తొందరలో వివాహం చేయాలని సీతాపతి ఉద్దేశం. అనువైన సంబంధం ఇంతవరకు కుదరలేదు. కొడుకుతోనే తన బాధ చెప్పుకోవాలి. శ్రీనాథ్ మంచితనం, భర్త దురుసు స్వభావం, స్వార్థ పరత్వం చెప్పింది. సతీష్ ఏమీ మాట్లాడలేకపోయాడు. మెల్లగా కాఫీ పూర్తి చేశాడు. చిన్నన్నయ్య, మనం బెన్హర్కు వెళదాం. పెద్దన్నయ్య నిన్న వదినతో వెళ్ళాడు ఫిర్యాదు చేసింది రాధిక అక్కడికొచ్చి. నాన్నగారితో వెళ్ళు, నాకు చాలా పనుంది. చూడమ్మా, ఎంతమందితో వెళతాడే నాన్నగారు, స్నేహితులు. పోమ్మా, నువ్వు అన్నయ్య తరపునే మాట్లాడతావు. రాధిక గారాలు పోయింది. నేను వెళ్ళేటప్పుడు నిన్ను తీసుకువెళతాను. ప్రత్యేకంగా నీకోసం రావాలంటే కుదరదు మహాతల్లి అన్నాడు సతీష్. ఇంతలో నైట్ డ్రెస్తో కింద దిగాడు శ్రీనివాస్. సుప్రభాతం, చిలిపిగా నవ్వాడు సతీష్. పోరా తాతయ్య, నీలా ఎవరు తెల్లవారకముందు లేవరు శ్రీనివాస్ నవ్వాడు.
ఆయన గారి అలవేలు మంగ ఇంకా లేవలేదు రాధికంది. ఆమెకు అక్కసుగా ఉంది, తనను కాదని పెద్దన్నయ్య సినిమాకు వెళతాడా అని. ఓయ్ రాధమ్మా, నాన్నగారి గారాబం ఎక్కువైందని అలవేలు మంగ గింగ అంటే పడేవారు ఎవరిక్కడా? పడిపోతావన్నయ్యా వెక్కిరించింది రాధ. వారి చిలిపి తగవులు చూసి తాత్కాలికంగా అన్నీ మరిచిపోయి నవ్వింది గోవిందమ్మ. సతీషు స్నేహ బృందమంతా క్లబ్బుకెళ్లారు. బ్రహ్మచారిగా ఉన్న ఇంజనీర్ కేశవింట్లో వారానికొకసారి సమావేశం అవుతారు. ఒక్కొక్క వారం ఒక్కొక్క వంతు వేసుకుని కావలసిన సిగరెట్లు, పానీయాలు, స్నాక్స్ తెప్పిస్తారు. రాత్రంతా పేకాడుతూ రికార్డ్స్ వేసుకుని డ్యాన్స్ చేస్తూ గడుపుతారు. Doctor Raghu, agriculture assistant Kumar, accountant Varadan, engineer Keshava, business చేసే సతీష్ ప్రాణ స్నేహితులు. ఆ రోజు సతీష్ వంతు. అతను ఎప్పట్లా ఉత్సాహంగా లేడు. తన తండ్రి ఓ కోటీశ్వరుడు. తాము గొప్పగా బ్రతికిన వారమనే ప్రిజుడీస్ ఉండేది. కాని ఈరోజు తామెంత నికృష్టంగా బ్రతికింది తల్లి చెప్పింది. డాక్టర్ శ్రీనాథ్ పుణ్యమాని ఆ కష్టాలు తనకు అనుభవం కాలేదు. పరధ్యాసగా ఉన్నాడు. జిమ్ రీవ్స్ది ఏదో పాత రికార్డు వేసుకుని స్నేహితులు ఓ రౌండ్ పూర్తి చేశారు. ఒరే నాయక, ఒక పెగ్గైనా పడకుండానే దేవదాసు ఫోజు పెట్టావేంట్రా? కేశవ్ అడిగాడు. అతను ఆర్భాటం చాలా చేస్తాడు. ఒక పెగ్గుకే నిషా ఎక్కిందనుకుని గంతులు వేస్తాడు. వాడు దేవదాసు అవుతాడో లేదోగాని ఇంకో పెగ్గు పడితే నువ్వయ్యేలా ఉన్నావు రఘు వెక్కిరించాడు. దేవదాసా? వాడెవడప్పా? వరదని అడిగాడు. ఒరే పాత రాచిప్ప, శరత్ సాహిత్యం చదివావా? కుమార్ అడిగాడు. శరత వాడెవడు? ఈ వరదని చంపినా పాపం లేదురా కుమార్ అన్నాడు. చంపరా చంపు, కాని ప్రమోషన్ వచ్చాక చంపు. అందరూ గొల్లుమన్నారు. అప్పుడు కూడా అన్యమనస్కంగానే ఉన్నాడు సతీష్. తీసుకో భాయ్, గ్లాస్ అందించాడు కేశవ. Thank you మౌనంగా సిప్ చేయసాగాడు. ఏమిట్రా కదా, లవ్ ఎఫైరా? లవ్ ఎఫైర్ అయితే మాత్రం వాడికేం ఫికర్రా? వీడు ఆశించే కట్నం రావద్దు. ఒరే, మన సత్తినింతేనట్రా నువ్వు అర్థం చేసుకుంది? రకరకాల వ్యాఖ్యానాలు చేస్తున్నా అతని మనసుకెక్కలేదు. ఒక్కటే ఆలోచన, తండ్రి మరీ అంత స్వార్థపరుడా? నమ్మలేకపోయాడు. వీడికేమో మూడిందిరా కేశవ, నీ క్లబ్బు స్నేహితురాలికి ఫోన్ చేయి రఘు అన్నాడు. కేశవ వెంటనే ఫోన్ చేశాడు. అదేం గమనించడం లేదు సతీష్. మూడు రోజులుగా అతన్ని వెంటాడే ఆలోచనలు ఎంతకూ తెగడం లేదు. తండ్రి స్వభావం అలాంటిదంటే నమ్మకం కలగడం లేదు. కాదనుకోవడానికి తల్లి అబద్ధాలు చెప్పే మనిషి కాదు. మరేంటో ఈ తిరకాసు. ఏంట్రా నీ బాధ? రఘు అడిగాడు. కాస్త తలనొప్పి. తప్పించుకోబోయాడు. చెప్పవేం? జేబులోంచి మాత్రలు తీశాడు. డాక్టర్ ముందు ఏదో అస్వస్థత నటించడం ఎంత ప్రమాదమో అర్థమైంది సతీష్కు. అబ్బే, నాకు విశ్రాంతి కావాలి. నెక్స్ట్ సండే మీట్ అవుదాం లేచాడు సతీష్. నీకోసం రేటా వస్తోందిరా కేశవ సతీష్ చేయి పట్టుకుని ఆపాడు. ఈ రోజుకు క్షమించండ్రా. సతీష్ గబగబా బయటకొస్తూ ఒక అమ్మాయికి డీ ఇచ్చాడు. సారీ. తలెత్తి చూశాడు.
నేవీ బ్లూ మ్యాక్సీ వేసుకున్న ఆ యువతి అందంగా కంటే అలంకారం ఎక్కువ చేసుకుందిలా ఉంది. ఓ అబ్బాయ్, నువ్వు సతీష్వేనా? మీరు మిస్ రీటా? యా, వయ్యారంగా చేయి చాపింది. గ్లాడ్ టు మీట్ you. చేయి నొక్కి వదిలాడు. నేను వెళ్ళిపోవాలి అర్జెంటుగా అన్నాడు. నేనొచ్చాక కూడా వెళ్ళిపోదామనిపిస్తోందా? రీటా అడిగిన తీరుకి అతను జవాబు చెప్పలేకపోయాడు. ఒకరినొకరు గమనించుకోసాగారు. ఒరే లక్ష్మీపుత్ర, నీకు టెలిఫోన్, ముద్దు ముద్దుగా మాట్లాడుతూ పిలిచాడు కుమార్. సతీష్ త్వరగా లోపలికి వెళ్ళి రెండు నిమిషాల్లో తిరిగొచ్చాడు. నాన్నగారు రమ్మని ఫోన్ చేశారు అన్నాడు బయటికి నడుస్తూ. వీడు నాన్న కూచిరా, రఘు వెక్కిరించాడు. ఎనీహౌ హ్యాండ్సమ్ గాయ్, రీటా మాటలు వెనక నుండి వినిపించాయి. అవేం లెక్క చేయక స్కూటరెక్కి స్టార్ట్ చేశాడు. ఇల్లు చేరి ఆదుర్దాగా తండ్రి గదిలోకి వెళ్ళాడు. తల్లి తండ్రి ఏదో ముఖ్య విషయమే చర్చించినట్టున్నారు. ఇద్దరూ ఎడముఖం పెడముఖంగా కూర్చున్నారు. ఎందుకు పిలిచారు నాన్న? అన్నయ్య మరదలకి రేపు నిశ్చితార్థం జరుగుతోంది. బంధువులం మేం వెళ్ళకపోతే బావుండదు. నల్గొండలో నా స్నేహితుడి కూతురు పెళ్ళుంది. రేపు వెళ్ళి ఈ గిఫ్ట్స్ ఇచ్చిరా. అభిమానం లేకపోయాక బహుమతులెందుకులేండి, విసురుగా లేవబోయింది గోవిందమ్మ. సతీష్కి అంతా అర్థమైంది. తండ్రికి ఎదురు చెప్పే ధైర్యం ఇంకా కలగలేదు. ఏదో చెప్పాలనున్నా అతనికి మాట పెగిలి రావడం లేదు. స్కూటర్ తీసుకువెళ్ళు, ఇదిగో ఆ ప్యాకెట్ తీసుకో. ఇక వెళ్ళొచ్చు అన్నట్టు చూశాడు. నాన్నగారు, అది కాదండి. ఏది కాదురా? మరండి, అమ్మ నల్గొండ వెళ్ళాలని అనుకుంటోంది. అనుకుంటే? తీక్షణంగా ఉంది సీతాపతి కంఠం. ఆహా, అక్కడికి వెళితే బావుంటుందేమో, నిశ్చితార్థమేగా, పెళ్లికి వెళ్ళొచ్చు. ఓహో, చాలా వరకు వచ్చిందే వ్యవహారం. నాకు సలహా కావలసినాడు నిన్ను పిలుస్తాను, వెళ్ళు. ఆఖరు మాట చాలా తీవ్రంగా అన్నాడు సీతాపతి. సరే, తండ్రంత తీవ్రంగా అరవడం తనకు వచ్చు అనుకున్నాడు కసిగా. అతనికి వేయి నోళ్లతో ఎవరో ఈనాడు మీ ఉన్నతికి కారణం శ్రీనాథ్ శ్రీనాథ్ అని అరిచినట్టు వినిపించింది. మెల్లగా బయటకొచ్చాడు. మేడ మీదున్న ఫార్మల్ డ్రాయింగ్ రూంలో శ్రీనివాస్ పద్మ పేకాడుతున్నారు. మరిదిగారు, పద్మ పిలిచింది. ఏం వదినగారు? ఎందుకో వెటకారం. మరేంటి పేరుతో పిలవకూడదు? పిలవచ్చో రాదో నాకు తెలీదు. రేపు మా వాళ్ళింటికి వస్తున్నారు కదూ? సతీష్ బదులు చెప్పలేదు. చూడండి, మాట్లాడరు. ఆ, నేను వేసింది ఆసు కాదు, భర్తకు ఫిర్యాదు చేసింది పద్మ. ఏంటి విశేషం వదినా? సతీష్ అడిగాడు. అబ్బో, మీ తమ్ముణ్ణి చూడండి ఎంత నేర్పరో. ఇంతసేపు మామగారి దగ్గరుంటే మా చెల్లి విషయం చెప్పనేలేదా? చూడన్నయ్యా, వదినగారి జాణతనం. నేనెక్కడికి వెళుతున్నానో తెలియక అడుగుతోందా? బావుందిరా, శ్రీనివాస్ గలగలా నవ్వాడు. మీరు పోట్లాడుకుంటూ నన్నెందుకు ఇరికిస్తారు?
ఆ గతిలేని వాళ్ళ దగ్గరకు పోకపోతేనేం? వాళ్లను మీరు చూసారా వదినా? ఎందుకు, వింటే చాలదు, మీ అమ్మా నాన్న మాట్లాడుకుంటే విన్నాన్లే అంది. ఓహో, తమరు చాటుగా కూడా వింటారన్నమాట సతీష్ చురుగ్గా అన్నాడు. చూడండి, పద్మ గునిసింది. అన్నయ్య కళ్ళు మూసుకోలేదండి, నవ్వి వెళ్ళిపోయాడు. చూడండి ఆ పొగరు, మా పిన్ని కూతురుంది, చూపిద్దామనుకున్నాను అంది. మీ పిన్ని ఎంత కట్నమిస్తుంది? శ్రీనివాస్ అడిగాడు. నాకిచ్చినంత. లాభం లేదు పద్మ, రోజురోజుకు అన్నింటి ధరలు పెరిగినట్టే కట్నం ధర పెరిగింది నవ్వాడు. అంతా వ్యాపార పద్ధతిలో మాట్లాడితే ఎవరూ పిల్లనివ్వరండి మూతి తిప్పింది. అదంతా మనకేం, కార్డు వేయ్ అన్నాడు శ్రీనివాస్. ఇద్దరూ మళ్లీ ఆటలో లీనమైపోయారు.